అందరికీ నమస్కారం అండి. మనము Tenali Ramakrishna kathalu చెప్తున్నాను కదా నేను, దానిలో ఇది పార్ట్ సెవెన్. అయితే మరి ఎలా ఉన్నాయండి Tenali Ramakrishna kathalu? బాగున్నాయా? మీకు నచ్చుతున్నాయా? మరి ఎప్పుడో పదిహేనవ శతాబ్దంలో జరిగిన కథల్ని మనము ఇప్పుడు వింటున్నాం. పిల్లలకి సోషల్ స్టడీస్లో ఒకప్పుడు బాగా వచ్చేది, మేము కూడా చదువుకున్నాం. మరి కథలోకి వెళ్దామైతే మరి శునకమును గోవుగా మార్చడం ఏమిటి? కుక్కని గోవుగా మార్చడం ఏమిటి? ఇదో వెరైటీగా ఉంది కదా, మరి ఏంటో తెలుసుకుందాం అయితేనే. మరి రోజు రాయల వారు ఏం చేశారంటే ఉదయాన్నే క్షవరం చేయించుకోవాలని మంగళవాడిని కబురు పంపారు. కబురు పంపితే మంగళవాడు కొంచెం ఆలస్యంగా వచ్చాడనమాట. వచ్చేసరికి రాయల వారికి ఒళ్ళంతా బడలిగ్గా ఉండడం చేత కూర్చున్న చోటనే నిద్రపోయారు. ఇంతలో మంగళ వచ్చాడు. రాయల వారికి నిద్రాభంగం కలగకుండా చాలా జాగ్రత్తగా నేర్పుగా క్షవరం చేసేసాడు. కొంచెంసేపటికి అయిన తర్వాత రాయలవారు మేల్కొచ్చేసరికి మంగళవాడు ఏం చేశాడు, శుభ్రంగా గడ్డాన్ని చక్కగా చేసేసి వెళ్ళిపోయాడు. ఆయన చూసుకున్నాడు, అబ్బా ఎంత బాగా చేశాడు వీడు అని తన మొహాన్ని తన అద్దంలో చూసుకుని తన సేవకులు పిలిపించాడు. ఏం జరిగింది ఏమిటి ఇక్కడ అని అడిగాడు. అయితే వాళ్ళు చెప్తున్నారనమాట సేవకులు. ఏం చెప్తున్నారంటే, మంగళవాడు వచ్చాడండి, క్షవరం చేసి పోయాడండి అని చెప్పారు. వెంటనే రాయలవారు మంగళకి కబురు పంపారు. మంగళవాడు వెంటనే వచ్చేసాడు. రాయలవారి దగ్గరికి వచ్చాడు. రాయలవారి దగ్గర నుంచునేసరికి రాయలవారు ఇలా అంటున్నారు, ఓయి నాకు మెలకువ తెప్పించకుండా క్షౌరం చేసావే, నీకున్న నేర్పు ఎవరికుంటుంది? నీది చాలా గొప్ప పనితనమే, నేను నిన్ను మెచ్చాను. నీకేం కావాలో ఏం కావాలో కోరుకో, అది ఇచ్చేస్తాను అన్నాడు. అప్పుడు మంగళవారు అంటున్నాడు, ప్రభూ నాకు బ్రాహ్మణుడిగా మారిపోవాలంది అన్నాడు. సరే అయితే నీ ఇష్టమే అభిష్టంగా చేస్తానులే. రాయలవారు ఏం చేశారంటే పురోహితుని పిలిపించారు. ఆ ఈ మంగళని బ్రాహ్మణుడిగా మార్చండి అని ఆజ్ఞేశాడు. ఆ పురోహితుడు రాయల ఆజ్ఞను కాదనలేక మంగళవాడిని తీసుకెళ్ళి తుంగభద్రా నదిలో స్నానం చేయిస్తూ మంత్రాలు చదువుతూ ఉన్నారు. రాయలవారు కూడా, ఆయనకు కూడా కుతూహలం ఎక్కువ కదా, తుంగభద్ర దగ్గరికి వెళ్ళి మంగళవాడు ఎంతవరకు బ్రాహ్మణయ్యాడో పరీక్షిస్తున్నాడు. ఇలా ఒక పది రోజులు గడిచిపోయాయి. ప్రతిరోజు మంగళ స్నానం చేస్తున్నారు, కానీ ఫలితం లేదు. ఎలా వస్తుందండి?
రాయల వారు అలా చెప్పిన తప్పనిసరిగా పరిస్థితుల్లో వాళ్ళు అలా చేయవలసి వచ్చింది. కానీ మరి ఒక మంగళవాడిని బ్రాహ్మణుడిగా ఎలా తయారు చేయగలరు? పుట్టుక నుంచే వచ్చిందే ఏదైనా సరే అని మంగళవాడు మంగళవాడిలాగే ఉంటాడు, బ్రాహ్మడు బ్రాహ్మణులాగే ఉంటాడు. మరి అయితే ప్రతిరోజు స్నానం చేస్తున్నా కూడా అతను బ్రాహ్మణుడిగా మారట్లేదు. ఏంటిది అని అనుకున్నారు. మంగళవాడు బ్రాహ్మణుగా అవ్వాలంటే మనం ఏం చేయాలి అనుకున్నారు. తుంగభద్ర నది తీరంలో విడిది ఏర్పాటు చేస్తారు. ఈ విషయం ఊరు ఊరంతా పాకిపోయింది. ఒక మంగళవాడినంట బ్రాహ్మణుడిగా చేస్తారట, ఎలా చేస్తారో ఏదో చూద్దామే అనుకున్నారు ప్రజలందరూ కూడా. నగరంలో ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ కూడా ఎక్కడ బ్రాహ్మణ కులం పాడవుతుందో, మరి వాళ్ళకి ఎలాంటి ఉద్దేశం ఉంటుంది, మరి ఒక మంగళవాడు బ్రాహ్మడు అయిపోయాడు అనుకో, ప్రతి మంగళవాడు కూడా బ్రాహ్మణులో కలిసిపోతారు కదా మరి. అందుకని వాళ్ళందరూ చాలా బాధపడుతూ రామలింగడి దగ్గరికి వెళ్ళి తన వా గొడవ చెప్పుకున్నారు. అంతా విన్న రామలింగ కవి ఏమన్నాడంటే, కొంచెంసేపు ఆలోచించ, ఎటువంటి భయాలు మీరేం పెట్టుకోవద్దు, ఆ మంగళవాడు మంగళవాడిగా ఉంటాడు, మీరు బ్రాహ్మణులుగానే ఉంటారు, ఈ విషయం నేను చూసుకుంటానులే అని చెప్పాడనమాట. సరే, ఆయనకు చాలా తెలివి ఎక్కువే కదా రామలింగ కవి గారికి. అయితే మరి ఆయన వెంటనే ఏం చేశాడంటే ఒక నల్ల కుక్కని గొలుసులతో కట్టేసి రామలింగ కవి తుంగభద్ర ఒడ్డుకు వెళ్ళాడు. ఆ కుక్కను నీటిలో ముంచుతూ ఒడ్డుకి ఈడుస్తూ మంత్రాలు చదువుతున్నాడు. ఈ తతంగాన్ని భయపడి కుక్క గట్టిగా అరుస్తూ కుయ్యో మొర్రో అని అరుస్తుంది, గోల గోల చేసేస్తుంది, ఏడ్చేస్తుంది. ఇదంతా చూస్తున్న రాయలవారు అక్కడి నుంచి ఏమన్నారంటే, రామలింగ నీకేమైనా మతిపోయిందా ఏమిటి, ఆ కుక్కను అలా హింసిస్తావేమిటి అని అడిగాడు. దానికి రామలింగ కవి, ప్రభూ ఈ నల్ల కుక్కని గోవుగా మారుద్దామని మంత్రాలతో దీనికి స్నానం చేస్తున్నాను అన్నాడు. రాయలప్పుడు అంటున్నాడు, ఎన్ని మంత్రాలు చదివినా ఎంత స్నానం చేయించినా నల్ల కుక్క ఆవుగా ఎలా మారుతుంది, గంగిగోవుగా ఎలా మారుతుంది అని అడిగాడు. దానికి రామలింగడు, ప్రభు ఇటువంటి స్నానాలు చేయించే కదా మీరు కూడా మంగల్ని శుద్ధ బ్రాహ్మణుడిగా మార్చాలని ప్రయత్నించారు. మంగళ నిజంగా బ్రాహ్మణుగా మారితే నా కుక్క మాత్రం గంగి గంగిగోవులా మారదా ఏంటి అని రామలింగ జవాబిచ్చాడు. అప్పుడు రాయల వారు, ఓహో నేను చేసిన పని చాలా తక్కువ అవివేకంతో చేశానా అనుకుని ఏమనుకున్నారంటే మంగళని పిలిపించాడు. ఓయి, నీవు ఎంత కష్టపడ్డా బ్రాహ్మణ్ కాలేవు, ఇంకో వరవేదన్నా కోరుకో అని అంతఃపురానికి వెళ్ళిపోయారు.
చూసారా మరి, ఒక మంగళవాడు బ్రాహ్మణులు ఎలా అవుతాడండి? ఎవరి జన్మ వాళ్ళది, ఎవరి పుట్టుక వాళ్ళది. మరి రామలింగ కవి చక్కగా పన్నిన యుక్తిలో మన రాయలవారికి అంతా అర్థమైంది. ఓహో, ఇంత చక్కగా రామలింగ కవి చెప్పాడా అని సంతోషించి రామలింగ కవికి ఇంకా ఎన్నెన్నో బహుమానాలు ఇచ్చి పంపించేవారనమాట. మరొక చిన్న సంఘటన, తాతాచార్యుల వారిని పరిహసించుట. తాతాచార్యుల వారిని ఎలా పరిహసించాడో చూద్దామా మరి. ఒకసారి ఏమైందంటే తాతాచార్యుల వారు రామలింగ కవి వీధుల్లో నడుస్తున్నారు. అప్పుడు ఒక పక్షి రామలింగ కవి కాలి వేలి మీద రెట్టేసింది. రామలింగ కవి దానిని తాతాచార్యులు చూపించి, గురువుగారే మీరు చూస్తూ ఉండడం, కాకి వాలి నా కాలు మీద రెట్ట వేసింది కదా, నేనేం చేయాలి ఇప్పుడు, ఈ దోషాన్ని ఎలా నివారించుకోవాలి అని అడిగాడు. అప్పుడు తాతాచార్యులు అంటున్నారు, రామలింగ కవి ఆట పట్టించడానికి భలే మంచి సమయం దొరికిందిలే, వీడిని ఒక ఆట పట్టిస్తాలే అని అనుకుని సంతోషించి, రామలింగ, అన్ని జీవరాశుల యొక్క మలము ముట్టుకోకూడదు, దాన్ని కాకి యొక్క మలము అంతకన్నా ముట్టుకోకూడదు. కాబట్టి ఎంతవరకు నీకు అది ఆ రెట్ట పడిందో అంతవరకు ఆ వేలుని కోసేసి దాని దోషాన్ని పరిహారం చేసుకోమన్నాడు. ఇది ప్రాయశ్చిత్త దోషము, ప్రాయశ్చిత్తం అవుతుంది అని అది తొలగిపోతుంది అని చెప్పాడు. రామలింగ కవి సరే అని అన్నిటికీ ఆయన దగ్గర అప్పుడే వెంటనే అతని దగ్గర సెలవు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. తాతాచార్యుల దగ్గరికి వెళ్ళేటప్పుడు మాత్రము ఆ వేలికి దారాన్ని కట్టేసి మొండి వేలుగా కనిపించేటట్టు చూపించేవాడు. తాతాచార్యులు తనను పరాభవించిన ప్రతీకారం తీర్చుకోవాలని సమయం కోసం ఎదురుచూస్తున్నారు రామలింగ కవి. అందుకే తన దొడ్లో ఒక గోతులో తవ్వి దాన్నంతా కూడా ఒక మలంతో నింపేశాడు. దానిపైన తోటకూర విత్తనాలు వేశాడు. అప్పుడు వర్షాలు బాగా కురిశాయి. గోతులో ఉన్నటువంటి మలానికి దానిపైన అడుగు వేస్తే పీకల వరకు దిగిపోయినట్టుగా అవుతుంది. దానిపైన చల్లనటువంటి తోటకూర మొక్కలు చాలా బాగా వచ్చేసాయి. ఏదైనా సరే అది ఒక ఎరువు కింద అయిపోతుంది అన్నమాట. చూడండి, మనకు కూడా గోబర్ గ్యాస్ అది పెట్టి పేడనంత ఒక దాంట్లో వేస్తే దాని ఆయిల్కి దాని వాసనకి ఇళ్లలో లోపలికి పైపుల ద్వారా పంపేవారు, అలాగా చేసేవారు కదా. అలా తోటకూర విత్తనాలు చాలా బాగా పెరిగినాయి. ఒకరోజు ఏమైందంటే తాతాచార్యుల ఇంట్లో తద్దినం వచ్చింది. ముఖ్యంగా అన్నీ మనము తద్దినం పెట్టినప్పుడు ఏం చేస్తామండి? అన్న అన్ని రకాల ఆకుకూరలు కాయగూరలు అన్నీ పెడతాం. దాంతోపాటు ఖచ్చితంగా తోటకూర పెట్టాలి. తోటకూర పెట్టకపోతే అక్కడ అది ఫలితం ఉండదు అన్నమాట. తోటకూర మాత్రం ఎక్కడా దొరకలేదు. తాతాచార్యులు తన ఇంటి అరుగు మీద కూర్చుని కనిపించిన వాళ్ళందరితో, మీ ఇంట్లో కానీ ఇంకెక్కడ కానీ తోటకూర ఎక్కడన్నా దొరుకుతుందా అని అడుగుతున్నాడు. కొంతమంది ఎక్కడా దొరకదు అన్నారు. తెలిసిన వాళ్ళు కొంతమంది ఏం చెప్పారంటే, రామలింగ కవి దొడ్లో కావాల్సినంత తోటకూర ఉంది అని చెప్పారు. తాతాచార్యుల వారు పరమానందంతో రామలింగ కవి ఇంటికి వెళ్ళి, రామలింగ, మీ ఇంట్లో తోటకూర ఉందట కదా, మా ఇంట్లో తద్దినం వచ్చింది, దానికోసం తోటకూర కావాలి, ఊరంతా వెతికాను, నాకెక్కడా దొరకలేదు అన్నాడు. ఎప్పటి నుంచో రామలింగ కవి ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటున్నాడు కదా, భలే మంచి సమయం వచ్చింది అని సంతోషించి రామలింగ కవి ఏం చేశారంటే, గురువుగారు మా దొడ్లో బోళ్ళంత తోటకూర ఉందండి, మీకు కావాల్సింది తీసుకోండి, నాకు కబురు పెడితే నేనే తెచ్చేవాడిని కదా, మీరు శ్రమ ఎందుకు తీసు శ్రమతో ఎందుకు ఇక్కడికి వచ్చారు? తోటకూర ఇక్కడే ఈ పక్కనే ఉన్నటువంటి దొడ్లో ఉంది, మీకు కావాల్సినంత కోసి ఆ దారినే మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నాడు. అప్పుడు తాతాచార్యులు, తదిలో నాడు ఇతర సొమ్ములు ఉత్తనే తీసుకోకూడదు, అందులో తోటకూరను అసలు తీసుకోకూడదు, ఎంతో కొంత డబ్బిచ్చి కొనుక్కుంటానులే అన్నాడు. అని రామలింగ కవి ఆయన దగ్గర కొంచెం డబ్బులు తీసుకుని, గురువుగారు ఇదిగో మీకు ఎంత కావాలంత కోసుకోండి, నేను మళ్ళొస్తానని వెళ్ళిపోయాడు. తాతాచార్యులు వారు కంగారు కంగారుగా దొడ్డి తలుపు తీసి మొక్కల దగ్గరికి వెళ్ళి నాలుగైదు తోటకూర మొక్కల్ని పీకేసుకున్నాడు. తిరిగి వస్తూ అక్కడ ఒక గొయ్యి ఉంది. ఆ గొయ్యిలో పూర్తిగా మలం ఉందన్నమాట. దాంట్లో గబాలను పడిపోయి సగం వరకు పడిపోయాడు. ఇందులో నుండి బయటికి రాలేక దానిలో పడి కొట్టుకుంటూ ఉన్నాడనమాట. అదేమిటి? అది మలం అన్నమాట. రామలింగ కవి ఇదంతా చూస్తున్నాడు. తాతాచార్యుడు ఎప్పుడైతే గోతులో దిగిపడ్డాడో అప్పుడు దగ్గరగా వచ్చి, ఈ మలం గోతులో అనవసరంగా పడిపోయారే, రెండు మార్గ ఇంకో మార్గం ఉంది కదా, అక్కడి నుంచి వెళ్ళమన్నాను కదా, ఆ దారి గుండా వెళ్ళకుండా ఈ దారిలో వెళ్ళి ఈ గోతులో పడిపోయారేమిటి? దీని ప్రాయశ్చిత్తం ఏమీ లేదు కాబోలు, మలమున్నంత వరకు దీ మీ శరీర భాగాన్ని కోసేవలసిందే, వేరే దారి లేదు. ఈ విధంగా చేస్తే మీరు నరకానికి వెళ్లకుండా ఉంటారు కాబోలు అని వేళ హేళనగా ఏవో మాటలు చెప్పాడు. తాతాచార్యుల వారికి ఇప్పుడు రామలింగ కవి అప్పుడు జరిగిన విషయం గుర్తుకొచ్చింది. ఓహో, రామలింగ కవి కాలు మీద కాకి రెట్టేసినప్పుడు నేను చెప్పిన విషయం నాకు గుర్తుంది, అందుక ఇతను నా మీద పగ తీర్చుకోవడానికి ఇలా మాట్లాడుతున్నాడు ఎలాగైనా బదులు తీర్చుకోవాలనుకుంటున్నాడు అనుకుని మనసులో విచారించి సిగ్గుపడి, రామలింగ, నన్ను ఏ విధంగా అయినా అవమానించాలని ఈరోజు ఈ విధంగా చెప్పావు కదా, కానీ నేను చేసిన దానికి నేనిప్పుడు కూడా ఈ విధంగా బాధపడుతున్నాను. కాబట్టి ఎవరినైనా అవమానించాలని ప్రయత్నిస్తే అది వారికే తిరిగి తిప్పికొడుతుంది కదా అన్నారు. ఆ తర్వాత రామలింగ ఇంటి దగ్గరే దేహాన్ని శుభ్రం పరుచుకుని తోటకూరను తీసుకుని తాతాచార్య వారి ఇంటికి వెళ్ళిపోయారు. చూసారా, ఒక మనిషిని అవహేళనగా చేసి ఏదో తప్పుడు ప్రకారం పాయ ప్రాయశ్చిత్తం చేద్దామంటే ఎలా కుదురుతుంది మరి? అది వాళ్ళకి మళ్ళీ తిరిగి కొట్టింది. రామలింగకు చేసే ప్రతి పనిలో కూడా మంచిగా జరిగే విధానం ఉంటుంది, అన్నీ బాగుంటాయి. అయితే మరి తెలుగువారి దీపకాంత్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.